మొట్టమొదటిసారిగా నేను చాలాసార్లు సీఎంగా సీఎం రిలీఫ్ కూడా అనౌన్స్ చేసేవాళ్ళం. ఫస్ట్ టైం ఈ రోజుటికి నాలుగు వందల కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్కి డబ్బులు వచ్చింది. దాతల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా, వాళ్లకు పాదాభివందనం చేస్తున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఒక స్ఫూర్తి. వాళ్ళు ఇచ్చిన డబ్బులు కాదు, వాళ్ళు చూపించిన చొరవ, వాళ్ళు ఏ విధంగా ఈ యొక్క సమస్య పైన మానవతా దృక్పథంతో స్పందించారంటే వీల్ చైర్లో వచ్చి డబ్బులు ఇచ్చారు, ఇంట్లో వాళ్ళ సహాయంతో వచ్చి డబ్బులు ఇచ్చారు. అమెరికాలో ఉండే అమెరికాలో పనిచేసే వాళ్ళు ఇంటి వాళ్ళకి చెప్పి మీరు డైరెక్ట్గా నేరుగా తీసుకుపోయి డబ్బులు ఇమ్మని చెప్పి వచ్చారు. ఇంట్లో కొంతమంది నడవలేకపోతే నువ్వే వెళ్ళి నా పేరు చెప్పి ఇమ్మని చెప్పి చెక్కులు పంపించారు. ఇది ఒక వినూత్నమైన అనుభవం. అది ఒకరిని కాదు, చిన్న పెద్ద అని కాదు, పిల్లలు చదువుకుంటూ ఐదు రూపాయలు పది రూపాయలు కలెక్ట్ చేసి ఓ స్కూల్కి ఎంత కలెక్ట్ చేసి తీసుకొచ్చారు ఉండి మారిగా పెట్టి. నేను అడిగాను వాళ్ళని, ఏంటంటే ఈ విపత్తు వచ్చినప్పుడు నేను కూడా నా సాటి ప్రజలకు ఇబ్బంది వచ్చినప్పుడు సహాయపడాలని చేశామని చెప్పి అన్నారు. వాళ్ళ కిడ్డీ బ్యాంక్ పిల్లలు దాచుకున్న డబ్బులన్నీ ఇచ్చేశారు. ఇలాంటి వినూత్నమైనటువంటి ఆలోచనలు వచ్చాయి, స్ఫూర్తిదాయకంగా ప్రవర్తించారు. వాళ్ళందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా మరొక్కసారి ధన్యవాదాలు. దీనివల్ల ఒక న్యూ మూమెంటం కోసం దారితీసింది. ఎలాంటి విపత్తు అయినా సరే మనం కానీ సంఘటితంగా ఎదుర్కొంటే ఏదైనా చేయగలుగుతాం అనే ఒక నమ్మకాన్ని ఇచ్చారు. జరిగింది ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు నష్టం. మనం ఇచ్చింది ఇక్కడ ఇవన్నీ కూడా రైతులకి ఇక్కడ ఉండే వాళ్ళకందరికీ ఇచ్చింది ఆరు వందల రెండు కోట్లు ఇచ్చాం. ఈరోజు రిలీజ్ చేసాం, ఇంకా కొంత అటు ఇటు అవుతుంది. కానీ నాలుగు వందల కోట్ల రూపాయలు దీంట్లో దాతలే ఇవ్వగలిగారనేది ఒక హిస్టారికల్. మొత్తం మన దగ్గర ఉండే డబ్బులన్నీ కూడా ఈరోజు రాష్ట్రంలో ప్రజలు కూడా అర్థమైంది. గవర్నమెంట్ ఒకటే కాదు, గడిచిన ఐదు సంవత్సరాల్లో ఈ గడిచిన పాలకులు చేసినటువంటి దోపిడీ కానీ, విధ్వంసం కానీ, ఖజానా ఖాళీ అయిపోవడం కానీ అన్నీ కూడా చూసిన తర్వాత వాళ్లే స్వచ్ఛందంగా ముందుకు వచ్చే పరిస్థితికి వచ్చారు. అదే మరి ఇంకొక పక్కన మీరు చూస్తే ఎప్పుడూ చరిత్రలో కని విని ఎరుగని ప్యాకేజ్ ఇచ్చాం.
చిన్న ఎస్టిమేషన్ కావచ్చు, లేకపోతే ఇతర ఇష్యూస్ వచ్చినప్పుడు కోట్ చేయడానికి కూడా they are demand చేస్తున్నారు సార్. అంటే ఇప్పుడు కారు పూర్తిగా మునిగిపోయింది, వాడు ఎస్టిమేట్ చేయాలి. ఎస్టిమేట్ చేయాలంటే ఒక లక్ష రూపాయలు అవుతుంది అనుకుంటే దానికి లక్ష రూపాయలు స్టేట్మెంట్ క్రియేట్ చేయడానికి ఇంత ఇంత పర్సంటేజ్ అమౌంట్ డిమాండ్ చేస్తున్న పరిస్థితి కొన్ని దగ్గర కనపడుతుంది.
అది నాకు మీరు కానీ ఎక్స్పోజ్ చేయగలిగితే it will be helpful for me.
Sir.
నేను ఒకటే చెప్పాను ఈరోజు కూడా, Zero corruption, zero manipulation.
Sir.
మొన్న కూడా ఒక ముప్పై ఎనిమిదో వార్డులో గొడవ చేస్తే మీరంతా ఏదో గొడవ అయిపోయిందని రాశారు, కానీ వాస్తవాలు రాయాలి.
అవును.
సరే, కొంతమంది బ్లూ మీడియా ఉంది, వాళ్ళ అజెండానే వేరు, తొలి రోజు నుంచి ఇదే పని చేశారు. నాకు కూడా తెలుసు ఎట్లా ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాలని, ఎట్లా ట్రాన్స్పరెన్సీ తేవాలని నాకు తెలుసు. వీళ్ళు ఏదో పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చేస్తే ఒరిగిపోతుందనో, వైలెన్స్ క్రియేట్ చేస్తే జరిగిపోతుందనో అనుకుంటున్నారు. కరెక్ట్ కాదు. అక్కడ కూడా రెచ్చగొట్టి చేస్తే ఆ వార్డులేక నీళ్లే రాలేదు. నీళ్లు రానప్పుడు వాళ్ళకు కూడా బాధలు ఉన్నాయనే ఉద్దేశంతో మనం ఇరవై ఐదు కేజీల బియ్యం ఆ ప్యాకేజ్ పూర్తిగా వాళ్ళకు కూడా ఇచ్చాం. అట్లని చెప్పి ఒక దిక్కడ కానీ ఎక్సీడ్ అయితే రాష్ట్రం మొత్తం జిల్లాలు ఇవ్వాలా, రాష్ట్రం అంతా ఇవ్వాలా. జెన్యున్ పర్సన్స్కి న్యాయం జరగాలని దాతలంతా ముందుకొచ్చి చాలా స్ఫూర్తిదాయకంగా హెల్ప్ చేస్తా ఉన్నప్పుడు కనీసం మనం కూడా బాధ్యతతో ప్రవర్తించకపోతే ఆ స్ఫూర్తికి విఘాతం కలుగుతుంది, ఆ నమ్మకం పోతుంది. నా మీద ఒక నమ్మకం ఉంది, ఆ నమ్మకమే ఈరోజు నాలుగు వందల కోట్ల రూపాయల డబ్బులు ఇచ్చారంటే ఆ నమ్మకం. ఈ ఒక్క రూపాయి ఈ ప్రభుత్వానికి ఇస్తే ఈ రూపాయి అర్హులకు వెళ్తుంది అనేది నమ్మకం. అందుకే ఒక ట్రాన్స్పరెంట్గా చేస్తున్నాం. కావాలని కొంతమంది ఇలాంటి క్రియేట్ చేస్తున్నారు. నేను మళ్ళీ చెప్తున్నా, ఎవరైనా సరే సిస్టంలో ఒక్క రూపాయి తీసుకున్నట్టుగానే తెలిస్తే ఈ రోజు కానీ రేపు కానీ ఈ రోజు కానీ రేపు కానీ ఎల్లుండి కానీ మళ్ళా మిమ్మల్ని అందరినీ వదిలిపెట్టే పరిస్థితి ఉండదు. మీరు ప్రైవేట్ ఆర్గనైజేషన్ కావచ్చు, గవర్నమెంట్ ఆర్గనైజేషన్ కావచ్చు, ఇది చాలా జాతి ద్రోహం అవుతుంది. ఎవ్వరూ అలాంటి పనులకు ఒడిగట్టద్దండి. ఎవరన్నా అలాంటి తప్పుడు పనులు చేస్తే కరెక్ట్ చేసుకొని తిరిగి ఇచ్చేసేయండి. అది కూడా చెప్తాను, I'm very clear on that. ఎవరిని వదిలిపెట్టను.
గ్యాస్ ఏజెన్సీలో కూడా దీని మీద దృష్టి పెట్టాలి సార్. ఎందుకంటే గ్యాస్ ఏజెన్సీలో చాలా వరకు కూడా ఇప్పుడు సిలిండర్లు నష్టపోయి ఇబ్బంది పడుతున్నారు. కొన్ని సిలిండర్లు వెళ్ళిపోయి కొత్త సిలిండర్లు బుక్ చేసుకొని తెచ్చుకున్న.
క్రమంలో వారి దగ్గర నుంచి బిల్లు మీద అదనంగా యాభై నుంచి అరవై రూపాయలు వసూలు చేస్తున్నారు. అదనంగా వసూలు చేస్తున్నారు.
ఓకే, నేను ఒకసారి collector, you can call them, you inform the same thing to them. ఒకవేళ నేను రేపు అడిగినప్పుడు, నేను ఇది అయిన తర్వాత I'm asking public opinion, I V R S అడుగుతున్నా, మళ్ళా పబ్లిక్లో సమాచారం తెప్పిస్తున్నా.
yes.
నాకు ఒక కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టాను. ప్రజలు ఎప్పటికప్పుడు నాకు సమాచారం ఇవ్వాలి, వాస్తవాలు ఇవ్వాలి. అవసరమైతే పేర్లతో సహా అడుగుతా. వాళ్ళ పేర్లు బయట పెట్టను కానీ డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటా. ఎవరు తప్పు చేసినా వదిలిపెట్టను. I'm very clear. అందుకనే ప్రజలను కూడా నేను చాలాసార్లు రిక్వెస్ట్ చేసేది, నేను ఏదైనా అడిగితే ఫ్రాంక్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మీరు ఫేర్గా ఇవ్వండి.
Sir, during the sir, during the floods,
One minute.
Trade లైసెన్సులు లేదా జిఎస్టీ లేని వర్క్ షాపులు కూడా ఉన్నాయి. ఆ, వాటికి ఏమన్నా ఉదారంగా అందిస్తున్నారు సార్ ఏమన్నా సాయం?
అది కూడా చూడమన్నాను. అంటే మనకు అకౌంటబిలిటీ లేకుండా, ఎవిడెన్స్ లేకపోతే నేను ఇస్తే అది ఎక్కడికి దారి తీస్తుందో నాకు తెలియదు. ఎవిడెన్స్ ఏదన్నా ఉంటే, వాళ్ళకు పాపం అన్యాయం జరుగుంటే will help them. కొంచెం చెక్స్ అండ్ బ్యాలెన్స్ చూసుకొని.
చాలా చోట్ల చిన్న చిన్న షాపులు ఉన్నాయి సార్ అట్లా. చాలా చోట్ల ఉన్నాయి సార్.
ఉన్నాయి, కానీ మనకు ఎట్లా ఎవిడెన్స్ ఏంటి, అది ఉందని మనకు తెలియాలి కదా. తెలియకుండా ఇచ్చాను. ఇప్పుడు ఇరవై ఐదు వేలు అందరికీ ఇచ్చాం. అలాంటి షాపులు ఉన్నాయని కానీ రిజిస్ట్రేషన్ అన్నిటికి ఇచ్చాం. ఆ రిజిస్ట్రేషన్ లేనప్పుడు how to do it, ఏదో ఒక ఆధారం కావాలి. ఆ ఆధారాన్ని కూడా will work it out.
Sir, ముఖ్యంగా ఈ వరదల వల్ల రైతులు నష్టపోయారు. ఇప్పుడు కొత్తగా ఏమైనా విత్తనాలు ఇచ్చే అవకాశం ఉన్నాయి రైతులకి?
No license, without license.
అదేవిధంగా ప్రకాశం బ్యారేజ్
మొత్తం మీరు ఒకసారి చూస్తే ఐదు వేల నూట ఎనభై ఒక్క దానికి లైసెన్స్ లేకపోయినా కిరాణా షాప్స్, చిన్న చిన్న హోటల్స్కి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున పదమూడు కోట్లు ఇచ్చాం. అవి కవర్ అయినాయి. అది కవర్ కాకుండా రిజిస్టర్ చేసిన ట్రేడ్కి, ఎంఎస్ఎంఈలకి నలభై లక్షల రూపాయలు, నలభై లక్షల లోపల టర్న్ ఓవర్ చూపించాల్సిన పని లేదు, జీఎస్టీ కట్టక్కర్లేదు. అవి రెండు వేల ఐదు వందలు వచ్చాయి, వాళ్ళకి యాభై వేలు ఇచ్చాం. రెండోది నలభై లక్షల నుంచి కోటి యాభై లక్షలు, వాళ్ళకి లక్ష రూపాయలు ఇచ్చాం. కోటి యాభై లక్షలు అండ్ అబోవ్ ఉంటే వాళ్ళకు లక్ష యాభై వేల రూపాయలు ఇచ్చాం. ఆ కేటగిరీస్లో వీళ్ళు వస్తే it's okay. అక్కడ కూడా రాకుండా ఎక్కడ మిస్ అయితే చెప్పలేం.
సార్, ముఖ్యంగా సార్, ఈ వరదల వల్ల రైతులు పూర్తిగా నష్టపోయారు. అంటే ప్రత్యేకంగా వాళ్ళకి విత్తనాలు ఇచ్చే అవకాశం ఉన్నాయి ముఖ్యంగా? పదకొండు లక్షల క్యూసెక్లు వరద నీటి వల్ల
నా విత్తనాలు కాదు, ఇప్పుడు వాళ్ళకందరికీ ఇరవై ఐదు ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చాం. ఇక్కడ ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు, మేము ఇచ్చిన ఆర్థిక సహాయం ల్యాండ్ లార్డ్స్ కాకుండా, భూమి ఎవరిదో వాళ్ళకి కాకుండా కౌలుదారులకు ఇచ్చాం. బాధితులు నష్టపోయిన వాళ్ళకి కౌలుదారులకు ఇచ్చాం. అక్కడ ఇక్కడ ఇంట్లో ల్యాండ్ లార్డ్ కాకుండా, ఇంటి ఓనర్ కాకుండా ఇంట్లో అద్దెకున్నటువంటి అద్దె అద్దె వాళ్ళకి ఇచ్చాం. కాబట్టి రెండు కూడా జాగ్రత్తలు తీసుకున్నాం.
సార్, ముఖ్యంగా ఈ ప్రకాశం బ్యారేజ్ వరద వల్ల దాదాపు లంక గ్రామం.
కొన్ని వేల హెక్టార్ల ఆ, మెట్ట ప్రాంతం మొత్తం అసలు కంద కానీ పసుపు కానీ అరటి కానీ మొత్తం ఎకరా లక్ష యాభై రూపాయలు.
దా- దానికి కూడా ఒక రే no no what I'm saying, దానికి కూడా రేటు పెట్టాం. కందకు నలభై వేలు ఎంత పెట్టాం అనుకుంటాను. హైయెస్ట్ దానికే పెట్టాం. మీకు అన్నిటికి కూడా ఒక్కొక్కసారి మీరు చూస్తే హార్టికల్చర్లో
హార్టికల్చర్ కూడా ఉంది సార్.
చాలా క్లియర్గా ఎప్పుడు ఇవ్వనంత కంట్రీలో నేను సవాల్ చేసి చెప్తున్నా, ఎక్కడన్నా ఈ రిలీఫ్ ఇస్తున్నారని చెప్పండి మీరు. Nowhere in the country. I know their misery. ఒక వరద వచ్చినప్పుడు, ఒక తుఫాను వచ్చినప్పుడు, సర్వాన్ని నష్టం పోయినప్పుడు వాళ్ళకు వచ్చే ఇబ్బందులు తెలుసు కాబట్టి యామ్కైతే ముప్పై ఐదు వేలు ఇస్తున్నాం. హైయెస్ట్ మనీ ముప్పై ఐదు వేలు ఇస్తున్నాం దానికి. టర్మరిక్కి, బనానాకి, యామ్కి, చిల్లీస్కి వీటికంటే ముప్పై ఐదు వేలు ఇస్తున్నాం. తమలపాకులు ఉంటే డెబ్బై ఐదు వేలు ఇస్తున్నాం ఎకరాకి.
Sir, sir, myself Avinash Pujari from P T I. My question to you is, during the floods, three boats have uh, polluted at the Prakasham Gate. So what inve- uh, has come out in the investigation? Was it politically motivated?
There is no doubt about it.